అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం అల్లా తాలా సూర అల్ ఆదియాత్లో ఏం చెప్తున్నారన్న విషయాన్ని గురించి తెలుసుకుందాం. నురుగులు కక్కుతూ, వగర్చుతూ, పరిగెడుతూ, తమ యొక్క గుర్రపు డెక్కలతో నిప్పు రవ్వలను చెరుగుతూ, తెల్లవారేసరికి మెరుపు దాడి చేసే గుర్రాలు సాక్షిగా అవి ఆ సమయంలో దుమ్ము ధూళిని కూడా రేపుతాయి. ఎవరేదై ఏదైనా జనసమూహంలోనికి కూడా చొరబడతాయి. అసలు విషయం ఏమిటంటే మానవుడు అల్లా తాలాకు ఎంతో కృతజ్ఞుట కృతజ్ఞుడై ఉన్నాడు. దానికి అతను పూర్తిగా సాక్షిగా ఉన్నాడు. సిరి సంపదల వ్యామోహంలో మానవుడు పూర్తిగా మునిగిపోయి ఉన్నాడు. సమాధులలో ఉన్నది వెలికి తీయబడే విషయాన్ని గురించి, సమయాన్ని గురించి అతనికి తెలియదా? అతడికి హృదయాల్లో ఉన్న విషయాన్ని వెలికి తీయబడే సమయాన్ని గురించి తెలియదా? ఆ రోజున అల్లా తాలా అతని గురించి పూర్తిగా తెలుసుకొని ఉంటాడు. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఆమీన్.